హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు మొదటిసారి మన ఛానల్లో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోకూడదు, అదేవిధంగా లైక్ చేయండి, మిగతా రైతులు కూడా షేర్ చేయండి. మనము ప్రధానంగా చూసినట్లయితే మనకు ఈ సంవత్సరము వర్షాలు కొంచెం ముందుగానే వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ నిపుణులు అయితే మనకు చెప్పడం జరుగుతూ ఉందండి. మోస్ట్లీ ఇంకొక 10 రోజుల కంటే ముందే ఈ నైరుతి ఋతుపవనాలు అనేది మనకు మన స్టేట్లోకి రావడం జరుగుతూ ఉంది, తెలుగు రాష్ట్రాల్లోకి అయితే రావడం జరుగుతూ ఉందండి. సో ఇది ఒక శుభ సూచకం అని చెప్పేసి చెప్పొచ్చు. మనం మెయిన్ టాపిక్లో వెళ్ళినట్లయితే మన తమిళలో చూసారు కండి, మల్చింగ్ షీటు అదేవిధంగా డ్రిప్ వాడకం వలన ఉపయోగాలు ఏంటి, ఈ మల్చింగ్ షీటు దాంతో పాటుగా డ్రిప్ వేసుకున్నట్లయితే, మొదటిసారి వేసుకున్నట్లయితే మనకు ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది, దాంతోపాటుగా మనం వాడేటువంటి కెమికల్స్ ఏవైతే అంటే రసాయనిక ఎరువులు కానీ లేదా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఏవైతే ఉన్నాయో వాటి ఖర్చు ఏమైనా తగ్గుతుందా అనేటువంటి మంది రైతులకు ఉండడం జరుగుతూ ఉందండి. సో అందుకోసం అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతూ ఉందండి. స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. సో డ్రిప్పు అదేవిధంగా ఈ మల్చింగ్ షీటు ఒక ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి చూసినట్లయితే మనకు మనము వాడేటువంటి మల్చింగ్ షీట్ క్వాలిటీ అదేవిధంగా ఈ డ్రిప్ ఇరిగేషన్ పైప్స్ ఏవైతే ఉంటాయో వాటిపైన ఆధారపడి ఉంటుందండి. సో మనము ఎంత మంచి క్వాలిటీ తీసుకున్నా కూడా మనకు ఒక 30 నుంచి 35 వేల ఖర్చు అనేది రావడం జరుగుతూ ఉంటుంది డ్రిప్పు. అదేవిధంగా మల్చింగ్ షీట్కు ఒక ఎకరాకి 35,000 ఖర్చు అనేది రావడం జరుగుతూ ఉంటుంది. అంటే 30 నుంచి 35 వేల ఖర్చు రావడం జరుగుతూ ఉంటుందండి. సో దాంతో సెకండ్ బెనిఫిట్ అంటే 30-35 వేలు అంటున్నారు కదా, ఒకటిసారి ఇన్వెస్ట్ చేస్తాం కదా, మరి మనకు సంవత్సరం మొత్తంలో మనకు ఏమైనా ఉపయోగం వస్తుందా అని చెప్పేసి అంటే చాలా రకాలైనటువంటి ఉపయోగాలు ఉంటాయండి. సో మొదటగా చూసినట్లయితే కూలీల ఖర్చు అనేది గణనీయంగా తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం మొక్క పెట్టినప్పటి నుంచి మొదలుకుంటే జనవరి ఫిబ్రవరి కూడా మనం కలుపు తీయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఒకవేళ వర్షాలు బాగా పడ్డాయి అనుకోండి, బాగా పడ్డప్పుడు ఏమవుతుంది, ఈ కలుపు అనేది అంటే గడ్డి అనేది గడ్డి జాతులు బాగా పెరిగిపోయేసి మనకు మొక్క కూడా సరిగా ఎదగకపోవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కూలీల ఖర్చు పెరుగుతూ ఉంటుంది. సో అంతర్సాధ్యం చేద్దామన్నా కూడా చేసే అవకాశం ఉండదు, ఎందుకంటే వర్షాలు అనేది ఎక్కువ పడడం వల్ల. సో ఫర్ ఎగ్జాంపుల్కు ఒక ఎకరాకి ఒక 10 మంది చొప్పున ఒక్కసారి కలుపు తీసినట్లయితే ఈ రోజున్న రేట్ల ప్రకారం చూస్తే మా ఏరియాలో అయితే దగ్గర దగ్గర 350 నుంచి 400 రూపాయలు అయితే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒక 10 మంది ఫస్ట్ టైం గడ్డి తీద్దామని చెప్పేసి అనుకున్నారనుకోండి, 10 ఇంటూ 350 చొప్పున వేసుకున్నా కూడా 3,500 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అట్లా ఒక మినిమం ఒక 7 to 8 times అనేది మనము ఈ గడ్డి తీయడానికి మాత్రమే మనం కూలీలను ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. సో అట్లా చూసుకున్నట్లయితే మనకు 7 ఇంటూ 4,000 చొప్పున వేసుకున్నా కూడా 28,000, సరే లేకుంటే 20,000 వేసుకున్నా కూడా అది తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. సో దాంతోపాటుగా మనం అంతర్సేద్యం చేస్తాం కదా, అంటే ఎడ్లతో కానీ లేకపోతే ట్రాక్టర్తో కానీ మనము ఆ లోపల ఉన్నటువంటి గడ్డిని తీయడానికి అంటే గొర్రు కానీ లేకపోతే గుంటుగా కానీ మనం తోలుతూ ఉంటాం కదా. సో అట్లాంటి తోలితే మనకు దగ్గర దగ్గర ఫస్ట్ నుండి మొదలుకుంటే, మొక్క పెట్టినప్పటి నుండి మొదలుకుంటే దగ్గర దగ్గర మనకు లోపల అంటే మొక్క పెరగడానికి దగ్గర దగ్గర 80 నుంచి 90 రోజులు పడుతుంది. కాబట్టి ఆ టైంలో ఒక మినిమం ఒక 7-8 సార్లు అయితే మనము ఈ అంతర్సేద్యము ఎడ్లతో చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఒకసారి ఒక ఎకరానికి చేయాలంటే మనకు అంతర్సేద్యం చేయాలంటే దగ్గర దగ్గర 2000 తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో 2000 ఇంటూ 8 చొప్పున వేసుకున్నట్లయితే ఇది ఒక 16,000, ఈ 16 ప్లస్ అదొక 20, ఈ 36,000 అనేది ఇక్కడ డైరెక్ట్ తగ్గిపోతూ ఉన్నాయి. సో మనకు ఈ డ్రిప్ వేసుకున్నా కూడా మనకు 30 నుంచి 35,000 అవుతుంది. సో అదే అంతర్సేద్యం అంటే కలుపు తీయడానికి, అదేవిధంగా అంతర్సేద్యం ఎడ్లతో చేయడానికి దగ్గర దగ్గర మనకు 35 నుంచి 40,000 అవడం జరుగుతుంది. సో అది ఇక్కడ తగ్గిపోయింది. సో దాంతోపాటుగా మనకు ఇంకెన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా మీకు? మనం వేసేటువంటి ఫెర్టిలైజర్స్ అంటే మనము ఏదైతే ఎరువులు వేస్తామో 20-20 కానీ లేకపోతే 3-15 కానీ 28-28 కానీ ఏవైతే మనం ఫెర్టిలైజర్స్ వేస్తామో అది వేసినప్పుడు ఏంటంటే మనకు భూమి అంతటా పడడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మనం మల్చింగ్ షీట్ వేయకుండా ఓపెన్గా ఉన్న ప్లేస్లో మనము అంటే మొక్కలు అంటే మిరప మొక్కలకు అందాలంటే మనం చల్లుతూ ఉంటాము. సో ప్రతి మొక్కకైతే వేయలేము. సో అట్లా వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ మిరప మొక్క తీసుకోవడంలో తగ్గుతూ ఉంటుంది, అంటే తక్కువ తీసుకుంటుంది. ఆ పక్కన ఉన్నటువంటి కలుపు మొక్కలు ఏవైతే ఉంటాయో అవి ఎక్కువ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా తీసుకోకుండా మిగిలిపోయినది ఏదైతే ఉంటుందో అంటే మొక్కకు దగ్గర పడ్డదేమో మొక్క తీసేసుకుంటుంది, కొంచెం దూరంగా ఉన్నది మాత్రం ఆ భూమిలోనే ఉండిపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి వల్ల కెమికల్ అనేది భూమిలో పెరిగిపోతూ ఉంటుంది. సో దీనివల్ల కూడా మనకు అంటే ఒక 3-4 సంవత్సరాలు మనకు ఎక్కువగా నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. సో అలాంటి నష్టం లేకుండా కూడా మనము ఈ డ్రిప్లో కనుక ఏవైతే లిక్విడ్ ఫామ్లో ఉన్నటువంటి ఫర్టిలైజర్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో వేసుకోవడం వల్ల మొక్క దగ్గరే పడుతుంది కాబట్టి మొక్క 100కు 99% ఆ ఎరువులను తీసుకునే ఆస్కారం ఉంటుంది. చాలా ఎక్కువ పెరిగేసి దానికి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ ఏవైతే ఉంటాయో ఎక్కువ మొత్తంలో తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఒక రకమైన బెనిఫిట్స్ ఉంటుంది. సో దాంతో పాటుగా ఈ గుడ్లు పెట్టేటువంటి ఏవైతే కీటకాలు ఉంటాయో, మామూలుగా చెప్పాలంటే అన్ని కీటకాలు కూడా గుడ్లు పెట్టేవే, డైరెక్ట్ పిల్లలు చేసేది అయితే ఏది లేదు. సో ఈ ఓపెన్గా ఉన్న ప్లేస్లో ఏదైతే ఉంటుందో ఈ గుడ్లు పెట్టడం ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్కు ఆ కింది భాగంలో కూడా గుడ్లు పెడతాయి, కానీ మనము ఏవైతే మన కెమికల్స్ అంటే మనము స్ప్రేయింగ్ చేస్తూ ఉంటామో సో ఆ స్ప్రేయింగ్ చేసేదంతా కూడా ఆ గుడ్లు అనేవి చనిపోవడం జరుగుతూ ఉంటుంది. కానీ భూమిలో పెట్టేటువంటి గుడ్లు ఏవైతే ఉంటాయో అవి చనిపోవు, ఎందుకంటే వాటికి డైరెక్ట్ మనము స్ప్రే చేయలేం కాబట్టి. సో అలాంటి సందర్భంలో ఈ మల్చింగ్ షీట్ వేయడం వల్ల ఈ మల్చింగ్ షీట్కు సన్లైట్ అంటే సూర్యరశ్మి పడడం వల్ల వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ గుడ్డు కూడా చనిపోయే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఆ పొదిగే స్టేజ్ రాకుండానే అవి చనిపోవడం జరుగుతూ ఉంటుంది. సో అదొకటండి. సో ఈ డ్రిప్ అదేవిధంగా మల్చింగ్ షీట్ వేసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ మా ప్లేస్ ఉందనుకో, మా ప్లేస్లో వారానికి 2 సార్లు నీళ్ళు పెట్టాలి. అంటే 3 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి నీళ్ళు పెట్టాలి. సో నీటి లభ్యత అనేది మాకు తక్కువ ఉందనుకోండి, సో ఈ డ్రిప్ సిస్టమ్ అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. సో అదేవిధంగా మనము నీళ్లు ఓపెన్గా ఉన్న ప్లేస్లో నీళ్ళు పెట్టాలనుకుంటే మాత్రం మేము పీజలు కడతా ఉంటాం కాబట్టి, సో ఇద్దరు మనుషులు కావాలి. ఒక మోటార్ నడుస్తుందంటే ఇద్దరు మనుషులు కావాలి మాకు. సో ఇద్దరు మనుషులకు 500 చొప్పున 500 చొప్పున వేసుకున్నా కూడా రోజు 1000 రూపాయలు. సో ఒకటే రోజు మరి మేము పెట్టేటువంటి 3-4 ఎకరాలు ఒకటే రోజు పారేది కదా. సో దానికి కూడా మనకు దగ్గర దగ్గర ఒక 4 నుంచి 5 రోజులు పడుతూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే మిగతా చేసే పనులు అనేటువంటి అన్నీ కూడా పెండింగ్లో పడుతూ ఉంటాయి. సో దాంతోపాటుగా ఇద్దరు మనుషులు కడతా ఉంటారు కాబట్టి రోజుకి 500 చొప్పున వేసుకున్నా కూడా ఒక మనిషికి 500 చొప్పున వేసుకుంటే 1000 రూపాయలు. సో ఆ 1000 ఇంటూ ఈ విధంగా ప్రోలంగా అవుతూ ఉంటుంది. సో అట్లనే దగ్గర దగ్గర మనకు ఇవంతా చూసినా కూడా ఒక 30 నుంచి 40 వేలు వస్తూ ఉంటుంది ఖర్చు. అంటే మిగతా పనులు చేయకుంటే ఓన్లీ నీళ్ళు పెట్టడం కోసం మనం టైం కేటాయిస్తూ ఉంటాం కాబట్టి, సో ఈ రకం కూడా ఒక 30-40 వేలు మనకు ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ నీళ్ళు పెట్టే టైంలోనే ఏదైతే మనం ఓపెన్ ఉన్న ప్లేస్లో నీళ్ళు పెట్టుకోవాలంటే ఈ టైం ఏదైతే ఉంటుందో ఆ టైంలో మనం వేరే పనులు కూడా చేసుకోవచ్చు. వేరే పత్తికి కానీ లేకపోతే మొక్కజొన్న కానీ వేరే పనులు చూసుకోవచ్చు, లేదంటే స్ప్రే చేసుకోవచ్చు. ఇక్కడ మోటార్ స్విచ్ ఆన్ చేసేసుకొని మనకు డ్రిప్ ద్వారానే పోతూ ఉంటాయి కాబట్టి నీళ్ళు, సో మనం వేరే పనులు చూసుకోవచ్చు. సో ఈ రకమైనటువంటి బెనిఫిట్స్ అయితే ఉండడం జరుగుతూ ఉంటుందండి. సో మనకు ఈ ఏవైతే మల్చింగ్ షీట్స్ ఉన్నాయో మల్చింగ్ షీట్స్ అనేవి మనకు దగ్గర దగ్గర ఒక 5 రకాలుగా అయితే మనకు ఉండడం జరుగుతూ ఉంటుందండి. మనకు 90 రోజుల కంటే తక్కువ ఏవైతే పంటలు ఉంటాయో దాంట్లో మాత్రం మీరు 18 mm అంటే 18 మైక్రాన్లు షీట్ వాడుకుంటే సరిపోతుందండి. సో మనకు అంటే 3 నెలల కంటే తక్కువగా ఉన్న పంటలు అంటే 100 రోజుల పంటలు ఏవైతే ఉంటాయో దాంట్లో మాత్రం 18 mm 18 మైక్రాన్స్ వాడుకుంటే సరిపోతుందండి. సో అంతకంటే ఎక్కువగా ఒక 3 నెలల పంట ఉందనుకోండి, 4 నెలలు 5 నెలల పంట ఉందనుకోండి, దానికి 20 నుంచి 22 మైక్రాన్లు వాడుకోండి. కాకపోతే చాలామంది రైతులు ఏంటంటే మిర్చి అనేది మనకు దగ్గర దగ్గర 9 నుంచి 10 నెలలు ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఈ 9 నుంచి 10 నెలలు అంటే 6 నెలల కంటే ఎక్కువ రోజులు ఏవైతే పంటలు ఉంటాయో దాంట్లో మీరు 25 మైక్రాన్ల మల్చింగ్ షీట్ వేసుకున్నట్లయితే చాలా ఉపయోగం ఉంటుందండి. మనకు ఆ షీట్ కూడా చినిగిపోయే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది, కొంచెం మెత్తగా ఉంటుంది. దాంతోపాటుగా మనకు 2 షేడ్స్ ఉంటాయి, ఒకటి బ్లాక్ అండ్ సిల్వర్ కలర్లో ఉంటుంది కాబట్టి మనకు ఈ సన్లైట్ కూడా మొక్కకు పడకుండా చేస్తాం. అంటే ఏదైతే మనకు సిల్వర్ కలర్ ఉంటుందో అది ఎక్కువగా గ్రహించడం జరుగుతూ ఉంటుంది, సన్లైట్ని ఎక్కువ రిఫ్లెక్ట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఏమైనా గుడ్లు ఉన్నా కూడా గుడ్లు పెట్టే ఏవైతే ఉంటాయో అవి కూడా చనిపోవడం జరుగుతూ ఉంటుంది. సో మీరు మిరప తోటలు మాత్రం మీరు వేసుకోవాలనుకుంటే మాత్రం 25 మైక్రాన్ల మల్చింగ్ షీట్ వేసుకోండి. అది కూడా జిగ్ జాగ్ ఉన్నది వేసుకోండి. ఎందుకంటే డైరెక్ట్ మనం ఇప్పుడు మళ్ళీ ఏదైతే షీట్ ఉంటుందో హోల్స్ ఏవైతే ఉంటాయో ఆ హోల్స్ ఉన్నది తీసుకున్నట్లయితే ఏమవుతుందంటే మనకు కరెక్ట్ అంటే కంపెనీ నుండి డైరెక్ట్ వస్తాయి కాబట్టి కొంచెం 200 300 ఎక్కువ ఉంటుంది. సో అది పెద్ద మ్యాటర్ ఏం కాదు. అదే మనకు కూలి మనిషిని పెట్టేసుకుని మనకు దానికి హోల్స్ చేయాలనుకుంటే మాత్రం మళ్ళీ అదనపు ఖర్చు అవుతుంది, ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో డైరెక్ట్ మీరు తీసుకునేటప్పుడే హోల్స్ ఉన్నది తీసుకోండి. సో మీకు ఒకవేళ రైతులకు కావాలనుకుంటే మాత్రం మనకు మీకు ఈ నెంబర్ ఇస్తానండి. మల్చింగ్ షీట్స్ సప్లైస్, అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్ ఎవరైతే సప్లై చేస్తారో మీకు ఈ కింద ఇచ్చే ప్రయత్నం చేస్తాను. వాళ్ళు కాంటాక్ట్ అయితే మాత్రం మీకు ఎంత భూమికి ఎంత ఖర్చు అవుతుంది, డ్రిప్ ఏది వాడుకోవాలి, డ్రిప్కి ఎంత ఖర్చు అవుతుంది, మల్చింగ్ షీట్కి ఎంత ఖర్చు అవుతుంది, సో అనేది వాళ్ళు డైరెక్ట్ కంపెనీ వల్ల మీకు మాట్లాడడం, సజెషన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీకు తక్కువ రేట్లో వచ్చే ఆస్కారం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. బయట చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర మనకు 800 మీటర్ల మల్చింగ్ షీట్ ఏదైతే ఉందో సో దగ్గర మనకు మార్కెట్లో చూసినట్లయితే 3500 నుంచి 4000 రూపాయలు ఉండడం జరుగుతూ ఉంటుంది. సో మనకు వీళ్ళు డైరెక్ట్ కంపెనీ వాళ్ళు సప్లై చేస్తారు కాబట్టి మనకు ఇంకా తక్కువ రేటుకు వచ్చే ఆస్కారం చాలా ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఒక మినిమం నాకు తెలిసి ఒక 10,000 తగ్గినా కూడా రైతులకు బెనిఫిటే కదా ఎకరానికి. సో మీకు నంబరు డిస్క్రిప్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను, లేకపోతే అదర్వైజ్ స్క్రీన్ పైన ఇస్తాను. సో వాళ్ళకు కాల్ చేసినట్లయితే మీకు తక్కువ రేట్లో అదేవిధంగా మంచి క్వాలిటీ ఉన్న మల్చింగ్ షీటు సో మీకు అందివ్వడం జరుగుతూ ఉంటుందండి. సో కాబట్టి సో ప్రతి రైతు మీద కూడా ఇలాంటి నూతనమైనటువంటి పద్ధతులు అవలంబించినట్లయితే మనకు కూలీల ఖర్చు, అదేవిధంగా అంతర్సేద్యం ఖర్చు చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఇలాంటి పద్ధతులు పాటించినట్లయితే మనకు మంచి ఫలితం వచ్చే ఆస్కారం ఉంటుంది, దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇదండి ఈరోజు టాపిక్ వచ్చేసి. Thank you అండి.